ప్రతినిత్యం పూజించే దివ్యమైన వృక్షం ఈ తులసి. అలాంటిది ఈ కార్తీక మాసంలో పూజిస్తే ఎంత ఫలితం ఉంటుందో కదా. ఇలాంటి తులసి పవిత్రత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తులసి వ్రతము అమోఘమైన ఫలితాన్ని కలిగించు దివ్య వ్రతము. తులసి దళమునందు పుష్కర తీర్థము, గంగానది అను పుణ్యనదులు, పవిత్ర ఉదకాలు, శ్రీమన్నారాయణుడు, సమస్తమైన దేవతలు అందులో నివసిస్తుంటారు. ఘోర పాపాలు ఎన్ని చేసిన వాడైనా తులసి మృత్తికను పూసుకొని చనిపోయినచో వానిని దూరం నుంచి కూడా యమదూతలు చూడలేవు. కేశవుల్ని గాని శివుణ్ణి గాని తులసి గుత్తులతో పూజించినచో పునర్జన్మ కలగదు. కార్తీక మాసంలో లక్ష తులసీదళ వ్రతమును ఆచరించి శ్రీహరిని పూజించిన వారికి సమస్త సంపదలు సమకూరును. తులసిని ప్రార్థించుట వలన, స్తుతించుట వలన, పెంచినందువలన, తులసి గూర్చి చదివిన, తెలుసుకున్న, మనోవాక్కాయ కర్మలచే ఆచరించిన సకల పాపాలు హరిస్తాయి. నర్మదా నదిని చూడడం, గంగా నదిలో స్నానం చేయడం, తులసి వనాన్ని సేవించడం, ఈ మూడు పనులు సమాన ఫలితాన్ని కలుగజేస్తాయి. తులసి వనాన్ని స్థాపించు వారి సమస్త పాపాలు హరించును, ఇష్టకామ్యసిద్ధి కలుగుతుంది, యముని వల్ల భీతి కలుగుతుంది. యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు సమస్తం కార్తీక మాసంలో చేయుట వలన ఎంతో పుణ్యాన్ని కలుగజేస్తాయి. తీర్థయాత్రలు దేహాన్ని, మనసును పునీతం చేస్తాయి. వీటి వల్ల కలుగు పుణ్యఫలం అనంతం. కార్తీక మాస ద్వాదశి తిథియందు తులసి దళముతో పూజలు చేయని వారు చేయు పనులు నిరర్ధకము, నిష్ఫలములు. అట్టి అజ్ఞానులు ఘోర నరకములు పాలవుదురు. తులసి దర్శనము కలగని వారు ఆ సమయమునకు విష్ణు భక్తుని పూజించవలెను. అలా నారాయణ సన్నిహితుడగు భక్తుడు విప్రుడు శ్రీమన్నారాయణాంశ సంభూతుడగుట వలన వారిని పూజించుట పుణ్యప్రదము. తులసి మాలను గాని, దాత్రిమాల అనగా ఉసిరిమాలను గాని ధరించుట శ్రేష్టము. అట్టివారు కొన్ని వేల కోట్ల సంవత్సరాలు స్వర్గమునందు నివసించెదరు. ఈ మాలలను దానం చేసిన, ధరించతలచిన తులసీదేవిని, శ్రీహరిని స్మరించవలెను. సమస్త పుణ్యాలు కలుగజేసి సర్వ పాపాలను హరించును ఈ తులసీదళం. అంతటి ఈ తులసి వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్లకు సకల సంపదలు, సిరులు లభించి విష్ణు సన్నిధిని పొందుతారు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.